Hari Om Sai. అందరికీ మృకృతి యోగ నిలయం, అందరికీ యోగా, అందరికీ ఆరోగ్యం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆరోగ్యంగా బరువు తగ్గడం యోగా ద్వారా ఇరవై ఐదు రోజుల్లో ఇరవైవ రోజు ప్రోగ్రాం నడుస్తుంది. ముందుగా సుఖాసన, long inhale, long exhale, breath ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూసుకోవాలి. తర్వాత వచ్చేసి standing position, Tadasana, left right stretching movement, twenty left twenty five, right twenty five, three round చేయండి, ఫిఫ్టీ ఫిఫ్టీ. బ్రీత్ మటుకి ఎక్కడ కూడా మిస్ అవ్వకూడదు. మనం కొత్త సంవత్సరంలో ప్రయాణం చేస్తున్నాం. ముందుగా ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి యోగా చేస్తూ. అయితే త్రీ ఫీట్ లెగ్ గ్యాప్, పరివర్త Trikonasana, left right and side bending stretch, twenty five twenty five fifty, three to four rounds. Slow movement, ఎక్కడ కూడా ఫాస్ట్గా చేయకోకుండా slow movement. Okay, front forward, side bend twist, exhale, body straight up, inhale. Breath అనేది ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. అయితే గత నైంటీ ట్వంటీ డేస్లో చేసిన పోస్చర్కి ఈ పోస్చర్ పరివర్త త్రికోణాసన, ఉత్థిత పార్శ్వకోణాసన అండ్ స్టాండర్డ్ ఇంచులాస్, మళ్ళీ అంటే బాడీ పంపింగ్ అవ్వకోకుండా ఉండటం కోసం ఈ ట్విస్టింగ్ అనేది చాలా important. Left right bending twist, okay, next side bend twist, next Virabhadrasana variation. ఈ ట్విస్ట్ స్లోగా left right, left twenty five, right twenty five చేయాలి స్లోగా. ఎంత ఎక్కువగా ట్విస్ట్ చేస్తే అంత ప్రెజర్ వస్తుంది. ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా స్లోగా చేయాలి. చూస్తారు కదా, ఈ విధంగా నమస్కార ముద్రలోనే left right. So breath balance చేసుకోవాలి. ఒక త్రీ సెకండ్స్ హోల్డ్ చేసి మళ్ళీ again up and opposite three seconds hold posture and again up. ఈ విధంగా లెఫ్ట్ రైట్ ఎక్కువ ఎంత ఎక్కువ ప్రెజర్ చేస్తే అంత లోయర్ అబ్డమన్కి, సైడ్స్కి, హిప్కి సూపర్ ప్రెజర్ అనమాట. నీ జాయింట్ స్ట్రెంత్ ఆటోమేటిక్గా బ్యాలెన్స్ అవుతుంది. సో ఆ నైంటీ డేస్కి ఈ ట్వంటీన్త్ డే ఈ ట్విస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. చూడండి బ్యాక్లో మీకు ఎలా వస్తుందనే విధానాన్ని కూడా మనం బ్యాక్ నుంచి కూడా చూపిస్తున్నాం. ఈ విధంగా వస్తుంది మనం ట్విస్ట్ కరెక్ట్గా చేస్తే. సో చాలా ఎఫెక్టివ్ ప్రెజర్ అనమాట లోయర్ అబ్డమన్కి ఈ ట్విస్ట్ చేస్తున్నప్పుడు. మీరు ఎప్పుడైతే ఇంత స్లోగా చేస్తారో, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ వచ్చేసింది, మనం నైంటీ డే నైంటీ డేస్ చేసిన బాడీకి ఎక్స్పీరియన్స్ వస్తుంది ఈ విధంగా మనం చేస్తున్నప్పుడు. ఎందుకంటే హిప్ మీద ఎక్కువ ప్రెజర్ వస్తుంది, హిప్కి బాగా వస్తుంది, lower abdomen and back bottom body. దానికి కాంప్లిమెంటరీ పోస్చర్ సిట్టింగ్ పొజిషన్లో పంకాసన, బాడీ అప్ అవ్వకుండా లెఫ్ట్ రైట్ ఫుట్ టచ్ చేస్తూ elbow joint straight and hold, body bending forward, front posture hold movement చేయాలి. Left twenty five, right twenty five. ఇది కూడా hundred hundred three rounds. After sit sitting position relax. Hari Om Sai.